ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ లాక్స్ ఫీస్ ఫర్ త్రీ ఇయర్ బీటెక్ సిఎస్ఈ యూకే సరే నగలు సంపాదించాలి మీ నాన్నని జైల్లోకి నెట్టాలి గోవిందును బయటకు తీసుకురావాలి చెమ్మకు చెమ్మ ప్రయాణం అర్ధాంతరంగా అయిపోయింది ఎవడా దరిద్రుడు అమ్మా ఎదురైనప్పుడు అనుకున్నాడు ఇలాంటి దరిద్రం ఏదో జరుగుతుంది ఏంటి నాన్న అలా వెళ్ళి ఎలా వచ్చేసారు ఇంజిన్ కి కి మధ్యలో ఎవడో దీపావళి బాంబు పెట్టాడట ఇంజిన్ వెళ్ళిపోయింది పెట్లు ఉండిపోయినాయి నేను ఉండిపోయాను పెట్లు అడ్డులు దుకాణం ఏంటి మీకోసమే నాన్న ఆకలితో వస్తారని చేశాను తినండి ఎట్లా పోదరం క్యాన్సిల్ అయిపోతుంది ముందే తెలిసిపోయింది ఏంటి ఈ మధ్య పిల్లలకి అసలు సెన్స్ కంటే సిక్స్ సెన్స్ అయిపోయింది ఇదిగో అమ్మాయి ఆడు విషయం మాత్రం తీసి పక్కన పెట్టేయాలి ఎందుకంటే నీకు ఐదు సంబంధాలు లైన్ లో ఎట్టేసాను ఆయన చేత నువ్వు తినేసావున ఏంటి అన్ని నేను తినేసానా ఏంటి పంటికి నాలు తెలియకుండా వెళ్ళిపోయినాయి రెండు బడి చూడమ్మా చిన్న వయసులో చింతా కూడా చింతామణిలా కనబడుతుంది అలా పెద్దోళ్ళ మీద ఆధారపడాలి అందుక లడ్డు నువ్వు తినేసావున పాతికి లడ్డు తినేసానంటారు ఒక లడ్డు తినట్లేదు నేనే తినిసరా అవును ఆడిస్తే దేలేసాడు ఆడి మామల సూప్ కాదు చేపపడి సూపు బాద్మాస్ ఈసారి ప్లేట్ లో గడిగేస్తే marked ఏ ఆడి ప్లేట్ గడికి కరెక్ట్ కనెక్షన్ ఇచ్చారు తలుపెరకల్ డోర్ బాంబ్ పెట్టాను బుట్టుకుంటే ప్యాక్ బాంబే పరిత్రానాయ సాథునా వినాశాయ చతుస్క్రుతా అయ్యింది నీ బాబు పని జమ్మకు జమ్మ ఇదే మనీ చంద్రమా ఈ రోజు నుంచి అమ్మాయి మన ఇంట్లోనే ఉంటుంది జాగ్రత్తగా చూసుకో ఇదిగో సంచి తీసుకో డాక్టర్ గారు ఇంట్లో ఎవరు ఉన్నారు కానీ ఇంట్లో ఉండరు అండి అది ఎవరు లేని అనాథం నువ్వు ఉన్నా అనాథం నేను అందుకే ఇద్దరూ కదా నాకు దూరం ఇప్పుడు కదా అతడికేం కాలేదు కదా ఏ పిచ్చిదానా ఊరుకో అబ్బా రెండు కళ్ళు లేని కబోదరి చేశావా తండ్రి అయ్యో తండ్రి అయ్యో అయ్యో రామా ఏంటండి ఏమండి సామాను తీసుకెళ్దామని నా ప్లాట్ తలుపు తీశాను అంతే ట్రాన్స్ఫార్మర్ బద్దలైపోయింది నా రెండు కళ్ళకి ఆంధ్ర పవర్ కట్ అయిపోయింది నేను గుడ్డివాండిగా అయిపోయాను తాయారు నీకు యాభై ఏళ్ళు నాకు ముప్పై ఏళ్ళు నీ కూతురికి మూడు తక్కువ పాతికేళ్ళు లేకపోతే కళ్ళు పోయి నేను యాక్ట్ చేస్తుంటే అదే కళ్ళు పోయి నేనేడుస్తుంటే జోకులేస్తావా ముసలి కేకు అయినా ఇదంతా చేసింది నువ్వేనని నాకు తెలుసు ఎక్కడికి అయ్యప్ప సీజన్ కదా గుడి దగ్గర చోటిస్తాను కూర్చొని అడుక్కో కలెక్షన్ అయితే ఇప్పుడే పోలీస్ స్టేషన్ కు వెళ్ళి ఫ్లాట్ లోని డోర్ బాంబు కి కాశ్మీర్ లోని స్కూటర్ బాంబు కి శ్రీలంక లోని కారు బాంబు కి నువ్వే కారకుడు అని చెప్తా జైల్లో నీకు మంచి సెల్ ఇప్పిస్తా ఏంటా సరదా ఏదో అంటే తగ్గి లేకపోతావు ఏంటి ఇంకెక్కడ దాకా ఎందుకు మన ఇంట్లో ఏమో మూలపడి ఉండు మూలపడి ఉండటానికి నేను ఏమన్నా చీపురు కట్ట సెంటర్ లోనే ఎత్తు మీద ఉండు అయితే గుండు గీయించుకో ఆల్రెడీ గురించుకున్నట్టే లెక్క బాబు సభా ఇక వెళ్ళు కోటలోని చిన్న డానా వచ్చాడే నా హృదయములో నిదురించి కను పాప కరువైన కనులేదుకో

నీ నగు మోమును పోలునటే ఆరజ నీ కథ బింబము కొలను లోని నవ కమల దళంబులు నీ నయనంబుల చేతికేదో మెత్తగా తగిలిందేమిటి చిన్నపిల్లాంటి చేసి ఆటలాడతావా బాబా ంగరి జంగురు పిల్లి చప్పుడు వచ్చిన్నదే జంగు పిల్లి కాదు బాబు కుక్క ఊర కుక్క పిచ్చి కుక్క కుక్క మరి మొరగదే అలవాటు పాట కుక్క కదా బాబు మరగదు ఇలాంటి కుక్కలను ఊరికే వదిలిపెట్టకూడదు వదిలి పెడితే కనపడ్డ కుక్కలల్లా చెడగొడుతుంది సౌండ్ ను బట్టి కొడత నీ పాపం పండెను నేదు నీ భరతం పడతా చూడు జంకి టక జంకి టక జంకి టక జై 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 జంకి ఎక్కడ ఎక్కడ ఆ కుక్క కుక్క ఏంటండి మీ నాన్న కుక్కని తనిమాను ఈ గుడ్డి విషయం ఇంకా ఎన్నాళ్ళండి చూస్తుంటే ఈ ప్రపంచంలోని నిజాలన్నీ ఈ గుడ్డి కళ్ళకే కనపడేలాగున్నాయి మీ నాన్న దాచిన నగలు కూడా ఈ గుట్టి కన్నకే కనబడతాయి ఆ ఓ సారీ ఎమోషనల్ కొంచెం ఓవర్ యాక్ట్ ఈ కరబట్టు నీ దిలుగు బైత నీదలోన ఏంటి నన్న ఇది పెట్టల్ దొరికి రెంటల్ దొబొ యాస్తన్న ఎందుకు మైజింగా లేక యాక్టింగ్ చేస్తాడ తీల్చుకున్నావు ఏంటి అల్లుడు రూపాయలు తెగ జోరుగా లెక్కడేస్తున్నారు చూపు దారిలో పడిపోయినట్టుంది లేదు మావయ్య ఇందులో వందలు ఎన్ని ఉన్నాయి యాభైలు ఎన్ని ఉన్నాయి పదులు ఎన్ని ఉన్నాయి తెలియక కొట్టు మిట్టాడుతున్నాను మీరైనా చూసి పెట్టండి అలాగే రాత్రి మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేశాడు ఆడికి కొలిపోయా లేదు మావయ్యా నా చూపు ఎలా పోయింది అని అడిగాడు మా మావయ్య డోర్ బాంబ్ విషయాలు బయటలతో మాట్లాడితే బాగోదయా నువ్వు బయట నువ్వు నువ్వు బయట కనులు రెండు కనులు లేవని నీవు కలత పడవలదు నా కనులు నీవిగా చేసి కొని చూడు ఇదిగో చిల్లీ చికెన్ బోన్లెస్ నీకోసమే తిను బోన్ ఈ ప్లెయిన్ నెస్ కి బోన్ ఎందుకు మావయ్యా నువ్వే తిను లేదు లేదు నీ కోసమే వేడి వేడిగా తెచ్చాను గరం గరం खाవో खाవో అద్దిరిపోట్లే నువ్వు తిన్నా అద్దిరిపోతుంది నీకోసం స్పెషల్ గా ఏయించి తీసుకొచ్చాను తిను నేను తిననుగా ఏమైనా నిప్పుల్లాగా ఏమైనా కనపడుతుంది నిప్పులైనా కోళ్ళైనా గుడ్డివాడికి ఒకటే కదా మావయ్య నువ్వు తినకపోతే నేనే తినిపించేస్తాను మెంటల్ గా అయ్యప్ప స్వామి మాల వేశాను మావయ్య నీ చూ తినరాదు నా బదులుగా నువ్వే నెక్కు లోపలికి కుక్కు మెంటల్ గా వేసిన మాల లెక్కలోకి రాదు నువ్వు తినాల్సిందే వద్దు మావయ్యా వద్దు మావయ్యా స్వామి శరణప్పం జరిగింది మావయ్య ఎవరైనా పరమపదించారా అన్నుల్ కిన్నో పడితే ఆ కళలకు పళ్ళమేమీ కలలే ఆ కళ్ళలో నీవే కన్న పడితే నీ కనపడలేదా ఏంటి టపాకాయలు నీ కళ్ళు కనపడవు కదా టపాకాయలు అంటారా ఏంటి శ్వాసను బట్టి కనిపెట్టా అయినా ఈ రోజు దీపావళి కాదు కదా టపాకాయలు ఎందుకు తెచ్చినట్టు ఇవి టపాకాయలు కావమ్మా పట్టకాయలు నీకోసం పోపెడదామని స్పెషల్ గా తీసుకొచ్చే ఓ అబ్బో విడి విట్టం నువ్వంటేనే నాకిష్టం విడి విడి విట్టం నువ్వంటేనే నాకిష్టం భాజాలతో భజంద్రీలతో పందిట్లో పెళ్లి జరి ఏమిటో జరుగుతున్నది శంకు చక్రాల పెట్టి నీకు దిష్టి తీస్తున్నాను ఆయన అయితే ఇంకా ఆలస్యం ఎందుకు వెలిగించండి లంకా దహనమునకు నా ఏంటి ఏంటిది అసలు విషయం తేల్చడానికి ఇంకా గుడ్డోడిని నాటకుడితే అక్కడే కూర్చున్నాడు అనుకో పేల్చేస్తాడు అమ్మో నరిసీ లేచిపోయాడనుకో గుడ్డోడు కాదని వెళ్ళిపోద్ది రెండు మన చేతిలోనే ఉన్నాయి వెలిగించుకొస్తా ఎలిగించుకొస్తా ఎలిగించుకొస్తా ఏడు ఎవైపోయాడు ఎక్కటిరాడు ఇక్కడికి వెళ్ళిపోయాడు కుర్రుమన్నాడు ఇవన్నీ ఇక్కడ పేరు చేసి అంటే ఇంకా ఆడుకుంటాడు ఏంటి కాదు కాని నమ్మను చించుబుడ్డు మింగించంటిస్తా నిన్నే ఓ బాంబు కింద తయారు చేసి కింద నుంచి ఒత్తి అంటిస్తే గురంతా పేరిపోతుందిరా ఈ పడావుడిలో నగలు బయట పెట్టించారు పెళ్ళు శోధించి సాధించి అంటు అంటుంది ఇంట్లో విలువైన వస్తువులన్నీ తెచ్చేనా ఇడుగో మనుషుల్లో దొంగ విడుదల చేయండి కోవిందులు